2026లో తమిళనాడు ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఎవరికి వారే యమునా తీర అన్న విధంగా ఇప్పుడు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ అన్నా డిఎంకే కలిసి పోటీ చేయాల్సి ఉంది. కానీ పన్నీర్ సెల్వం విడిపోయాడు దాని నుంచి, బీజేపీ నుంచి మేము ఉండడం లేదు, పొత్తు ఎవరితో పెట్టుకోవాలో ఎన్నికల ముందు చెప్తామని చెప్పాడు. ఇప్పుడు డిఎంకే కూడా టీవీకే పార్టీతో, అంటే హీరో విజయ్ పార్టీ, ఆ పార్టీతో ఏమొచ్చేసి కలవాలనుకుంది. విజయం వచ్చేసి తమిళనాడు సిద్ధాంతాలకి దూరంగా జరుగుతుంది డిఎంకే, దాంతో కలిసి పనిచేసే అవకాశాలు లేవని తేల్చి చెప్పేశాడు. బహుశా ఎలక్షన్ ముందు కలిసినా కలవచ్చు, అందులో ఎటువంటిది లేదు. అయితే ఇప్పుడు ఎంఎన్ఎం మక్కల నీది మయ్యం ఉంది కదా, ఈ కమల్ హాసన్ పార్టీ, కమల్ హాసన్ పార్టీ ఇప్పుడు డిఎంకే తోటే ఉంది. కానీ కమల్ హాసన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు హిందువుల్లో చాలా ప్రకంపనలు సృష్టించాయి. నిన్న కూడా కమల్ హాసన్పై విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. మరొక వైపు ఉదయనిధి స్టాలిన్ మీద కూడా వ్యతిరేకత వస్తుంది దీని మీద. ఇప్పుడేమొచ్చేసి డిఎంకే ప్రధాన కార్యదర్శి ప్రేమలత స్వయంగా తను జయలలితతో దిగినటువంటి ఒక ఫోటో తీసి, నేను జయలలితకి వీరాభిమానిని, అది సినిమా ఫీల్డ్ మాత్రమే కాదు రాజకీయాల్లో కూడా ఆమెకి నేను వీరాభిమానిని అంటూ ఒక ఫోటో బయటకు వచ్చింది. అది ఇప్పుడు డిఎంకేలో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఎందుకంటే అక్కడ పారిశుద్ధ్య కార్మికులు 2000 మంది నుంచి ఒక 2500 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా అక్కడ నిరసనలు తెలుపుతున్నారు. అదేంటంటే డిఎంకే గత ఎన్నికల్లో పారిశుద్ధ్య కార్మికుల్ని పర్మనెంట్ జాబులుగా చేస్తామని హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసి 4 సంవత్సరాలు గడుస్తున్నా ఆ యొక్క హామీని నెరవేర్చలేదంటూ పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా అక్కడ ధర్నాలు నిరసనలు తెలుపుతున్నారు. వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళినటువంటి ఈమె నేను జయలలితకి అభిమానిని అని చెప్పారు. ఎందుకు జయలలితకి అభిమాని అంటే వాళ్ళు ఏమన్నారంటే జయలలిత ఎంజీఆర్ వీళ్ళిద్దరికి వారికి వారే సాటి, ఇంకా వారు ఎవరికి సాటి గారు, అంటే వారికి ఎవరూ సాటి రారు. ఎందుకంటే ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయడంలో వాళ్ళ తర్వాత ఎవరైనా అని చెప్పడంతో ఈవిడేమన్నదంటే నేను జయలలిత అభిమానినే, రాజకీయాల్లో కూడా నేను జయలలిత అభిమానిని అని చెప్పింది. ఒక ఫోటో కూడా విడుదలైంది. దాంతో ఇప్పుడు డిఎంకేలో సునామీ వచ్చిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సునామీతో ఇప్పటికే పార్టీ పరంగా చాలా వరకు వ్యవస్థాగత లోపాలు ఉన్నాయి. అవి చక్కదిద్దడానికి డిఎంకే అధినేత స్టాలిన్ అయితే చాలా తంటాలు పడుతున్నాడు. పైగా సలహాలు చెప్పడానికి తన తండ్రి కరుణానిధి కూడా లేడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు డిఎంకేలో ఎవరికి వారే అన్న విధంగా ఉంది. పైగా డిఎంకేలో ఉన్నటువంటి కొంతమంది అన్నా డిఎంకే వైపు, అలాగే టీవీకే పార్టీ వైపు, మరికొంతమంది ఏమొచ్చేసి బీజేపీ ఏం ప్లాన్ చేస్తుందో చూద్దాం, ఆ తర్వాత జంప్ చేద్దాం అన్న విధంగా కూడా కొంతమంది ఉన్నారు.